ఆ తిన్నా తిన్నా. ఏమంటుంది నీ రాశి? ఇలా చూడలేదు నేను టీవీలా. ఏంది నీ లవరు రాశి ఏమంటుందని నేను అడుగుతాన్నా, రాశి ఫలాల గురించి కాదు నేను అడిగేది. అయ్యో ఆ ఏమంటలేదు, నన్ను రమ్మంటుంది, ఇక పోవాలే. అవునా, ఆమెది ఏ ఊరు? ఆ ఊరే. మీ ఊరు పేరేందంటే? మల్లడుగు. మల్లడుగు మల్లడుగల్లా. మీ ఊరు పేరేంది? ఓ పిస తల్లి, మా ఊరు పేరే మల్లడుగంటే. ఓహో మల్లడుగా, మల్లడుగు అనే ఊరు కూడా ఉన్నదా? ఉన్నది ఉన్నది. ఒక మీ ఊరు ఈ ఊరే ఉన్నది అనుకుంటానవేంది లోకంలో ప్రపంచంలో? అట్లా కాదు కానీ బంటి, నీ మాటలు గమ్మతుంటాయి. అవునా, మంచిది మంచిది. మీ నరేష్ ఎటు వేండు, కనబడతలేడు? మా నరేష్ అంటవేంది? ఇక మీరిద్దరు లవర్స్ కదా. ఓట్ ఆనికి నాకు లొల్లయింది, ఇక బ్రేకప్ ఎప్పుడే. ఇది లొల్లయిందా? లొల్లు ఎప్పుడైంది? లొల్లి అయితే బ్రేకప్ చెప్పుకుంటారా? ఆడు నాకు డైరీ మిల్క్ చాక్లెటు వంద రూపాయలది తేరా అనంటే పది రూపాయలది పట్టుకొని వచ్చిండు. గట్లనేనా బంటి? అది ఎటూ సరిపోలేదు, అందుకే ఆయనకి లొల్లి పెట్టినా నేను. అబ్బో, నువ్వు ఉండవలసిందానివే. నువ్వు నీ రాశితోటి ఎప్పుడు లొల్లి పెట్టుకోవా? నేను ఎప్పుడు లొల్లి పెట్టుకోను, నా రాశి నాతోటే ఉంటది, నేను ఏడికి పోతే ఆడికి వత్తది. అయ్యో మరి ఈడికి వచ్చినావు కదా, ఏది నీ రాశి? నా రాశి తులారాశి ఉంటది నా గుండెలా. అబ్బా ఓ బంటి, నేనేమో నిన్ను ప్రపోజ్ చేస్తే నువ్వేమో నన్ను ఒప్పుకోకపోతివి. అటో ఇటో నాకెవరు లవర్ లేరని నేను నరేష్ని ఒప్పుకుంటుని. ఇగో బంటి, నరేష్కు బ్రేకప్ చెప్పుతా, నీకు అక్కడికి పోతే రాశి, ఇక్కడికి వస్తే పింకీ, మన ఇద్దరం లవ్ చేసుకుందామా? ఓర్ని అవ్వా, ఇదేం లొల్లిరో. ఏ నాకు నా రాశే కావాలే. అయ్యో బంటి, నీ రాశిని అక్కడ మెయింటైన్ చెయ్యి, నన్ను ఇక్కడ మెయింటైన్ చెయ్యి. అద్దద్దవ్వా, నాగా సోకు లేదు. నరేష్కు తెలిసిందనుకో నిన్ను నన్ను ఊరు బయటకు గెదుగుతాడు. ఇది ఆళ్ళూరు, మనమే వేరూరు నుండి ఇక్కడికి వచ్చినాం. ఉన్నప్పుడు ఈ ఊరోళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కేల్కతం దుకాణం బందేయిగా. ఏ నరేష్కు తెలుస్తుందా అసలు నువ్వు నరేషుని లవ్ చేసినవా? చేసినా. మరి చేసిన దానివి మళ్ళా నన్ను అంటున్నావేంది నువ్వు? ఏ నీ దగ్గర మంచిగా ఉంది ప్రేమ. రామా, ఈ ఆడోళ్ళు ఎందుకు ఇట్లా తయారవుతారు, ఒకడు పోతే ఒకడు అన్నట్టు. చోల్, నేను ఇన్నుండి ఓనన్న పోతేగా నాకు అంత పిచ్చేలేస్తుంది. నరేష్ చూసిండు అనుకో, ఏం లేదు నువ్వు నా పోరుతోటి ఏం మాట్లాడుతున్నావురా అని నన్ను లొల్లి పెడతాడు. ఓ బంటి, సప్పుడు చేయకుండా పోతావు, డప్పు లేదు సప్పుడు చేద్దామంటే. ఓ బంటి చిలిపి నువ్వు, చిలిపి లేదు.